జై గణేష, జై జై గణేష. చారిత్రక సిద్దిపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద అమర్నాథ్ అన్నదాన సేవా సమితి వాళ్ళు మట్టి వినాయకులను మాజీ మంత్రి, ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు చేతుల మీదుగా పంపిణీ చేయించారు. దాదాపు 10,000 మట్టి వినాయకులను సిద్దిపేట పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలకు ఈ సందర్భంగా వారు అందించారు. ఒకవైపు మట్టి కలుషితం, నీరు కలుషితం, మనసులు కలుషితమవుతున్న ఈ రోజుల్లో మానవత్వం పరిమళించి మట్టిని ప్రేమిద్దాం, మట్టిని వినియోగించుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందామంటూ అమర్నాథ్ సేవా సమితి మట్టి వినాయకులను తయారు చేయించి సిద్దిపేట పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు పెద్ద ఎత్తున అందించింది. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం MYTV Siddipet ద్వారా ప్రత్యక్షంగా చూద్దాం. జై గణేష, జై జై గణేష. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా.
మూడు మూడు ఇచ్చాను. నడు, నడు బాబు. అందరికి రావాలి కదా ఇవి.
చిన్నగా ఉన్నా అన్నాడు. ఇలాంటి ఉంచారు. ఉంచినప్పుడు మన కాంపిటీషన్ తెచ్చిర్రు. ఎవరు కాంపిటీషన్ తెచ్చారు? కాంపిటీషన్.
వాళ్ళకి ఇచ్చేర్రి.
ఆ పిల్లకి పిల్లకి అన్న, అన్న పిల్లకి.
మంచిది మంచిది.
మన వాచ్మెన్ రూమ్ లో పెట్టు.
సమితి ద్వారా, అమర్నాథ్ సేవా సమితి ద్వారా మట్టి వినాయకులు ఈ రోజు సుమారుగా 9 నుంచి 10,000 మట్టి వినాయకులు ఈ రోజు పంపడం జరుగుతున్నది. గౌరవ మా ఎమ్మెల్యే హరీష్ అన్న గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిపోయినారు. ఈ కార్యక్రమం బాగా విజయవంతం జరుగుతున్నది.
ఈరోజు అమర్నాథ్ అన్నదాన సమితి తరఫున 9,000 విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే పర్యావరణం రక్షించాలని చెప్పి మా యొక్క సంస్థ ఉద్దేశము. దానికి స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు కూడా పూర్తి సహకరించి వారి ద్వారానే ప్రారంభించాము. ఇక ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఓం నమ శివాయ. మన అమర్నాథ్ సేవా సమితి ట్రస్ట్ ద్వారా ఈరోజు మట్టి వినాయకులు 10,000 మట్టి వినాయకులు సరఫరా చేయడానికి సంకల్పించారు. ఇంకా కొనసాగుతుంది పంపిణీ.
ఈరోజు సిద్దిపేటలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం గత సంవత్సరం నుంచి చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ఈరోజు ఈ కార్యక్రమం హరీష్ రావు గారి ఆధ్వర్యంలో పంపిణీ మొదలుపెట్టి ఇప్పటి వరకు సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ విగ్రహాలు వితరణ చేసడం జరిగింది.
అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ద్వారా ఈ గణపతి మట్టి వినాయకులు పంపిణీ కార్యక్రమం చాలా విజయవంతంగా జరుగుతుంది. ప్రజానీకం కూడా ఉత్సాహంతో వచ్చి ముందుకొచ్చి తీసుకెళ్తున్నారు. పర్యావరణ రక్షించడానికి అన్ని విధాలా సహకరిస్తున్నారు. అందరు సభ్యుల అందరం కలిసి ఇట్లాంటి కార్యక్రమాలు చాలా విజయవంతంగా చేస్తామని ముందు ముందు కూడా ఈ సమితి ద్వారా తెలియజేసుకుంటున్నాను.
సేవా సమితి 2011లో స్టార్ట్ అయింది. 30 మందితో స్టార్ట్ అయ్యి ఈరోజు 190 మంది సభ్యులు ఉన్నారు. పర్యావరణ పరిరక్షణ కాకుండా అమర్నాథ్లో గత 14 సంవత్సరాల నుండి అన్నప్రసాద వితరణ చేయించున్నాము. దక్షిణాది లంగర్ల నుండి ఏకైక లంగర్గా సిద్దిపేట ప్రఖ్యాతి చెందింది. పర్యావరణం రక్షణ కోసం ఈ మట్టి వినాయకులు గత 10 సంవత్సరాలుగా పంపిణీ చేస్తున్నాము.
అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో 14 సంవత్సరాల నుంచి కూడా ఈ మట్టి గణపతులను పర్యావరణ పరిరక్షణ గురించి మట్టి వినాయకులను పంచుతున్నాము. ఈ సంవత్సరం 10,000 మట్టి వినాయకులను అమర్నాథ్ అన్నదాన సేవా సమితి నుండి పంపిణీ చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా తీసుకోవాలి, తీసుకొని పోయి పర్యావరణాన్ని కాపాడాలి.
అమర్నాథ్ బాబా కీ జై. సిద్దిపేట పట్టణంలో సౌత్ ఇండియాలోనే ఏకైక లంగరైనటువంటి అమర్నాథ్ సేవా సమితి వారు గత 14 సంవత్సరాలుగా పర్యావరణ రక్షణ కోసమై మట్టి గణపతి వితరణ చేస్తున్నారు. ఈ 14వ సంవత్సరం దివ్యంగా జరుగుతుంది. దాదాపు 10,000 విగ్రహాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తుడు ఈ వినాయకుడు స్వీకరించి పూజించి పర్యావరణం రక్షించాలని, అమర్నాథుని ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము.
శివాయ. అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఇది దక్షిణ భారతంలోనే పేరెన్నిక గల సేవా సంస్థ. ఇది మంచి కొండల్లో అన్నదానమే కాదు, పర్యావరణ పరిరక్షణకై సిద్దిపేట ప్రశాంతమైన ప్రకృతి సిద్ధమైన ఒక అందమైన సుందరమైన పట్టణంలో పర్యావరణను పరిరక్షించాలనే ఒక నేపథ్యంతో 2012వ సంవత్సరంలో నడుము కట్టిన అమర్నాథ్ అన్నదాన సేవా సమితి గత 13 సంవత్సరాల అంచెలంచెలుగా ఎదిగి 4000, 5000 విగ్రహాల నుంచి ఈరోజు 10,000 విగ్రహాల వరకు పర్యావరణ పరిరక్షించాలి, సిద్దిపేటనే ఒక సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దాలి, సిద్దిపేట ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలి, ప్రకృతి పరిసరాలంతా కూడా బాగుండాలనే నేపథ్యంతో ఒక ఆకాంక్షతో ఒక మంచి ఉద్దేశపూర్వకంగా ఈ అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత పర్యావరణ మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇంకా కూడా ఇది ప్లాస్టర్ ప్యాలెస్ వద్దు, మట్టి వినాయకుడు ముద్దు అనే ఒక నేపథ్యంతో, నినాదంతో ఒక ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. పెట్టాలనే అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేద్దాము. ఇంకోటి, ఈ ప్లాస్టర్ ప్యాలెస్ తో రంగురంగుల వినాయకులతో ఆ కెమికల్స్ తో చెరువులలో కుంటల్లో వేస్తే ఆ జలరాశులు జీవరాశులు అందరూ కూడా మరణించిపోవడం జరుగుతుంది. అందుకే ప్రకృతి సహకరించాలి, మంచి వాతావరణము, చల్లని గాడుపు, అందమైన సుందరమైన పట్టణంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో పర్యావరణ పరిరక్షణ గురించి మట్టి వినాయకులను, పర్యావరణ మట్టి వినాయకులను పంపడం జరుగుతుంది.